హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఆది బ్లౌజ్ తోటి కటింగ్ అనేది చూపిస్తానండి. ఎక్కడ టేప్ యూజ్ చేయకుండా ఎలా కట్ చేసుకోవాలనేది వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. 4 లేయర్స్ వస్తాయి కదా, 2 హ్యాండ్స్ అనమాట. కిందనైతే ఒక 1.5 ఇంచు వరకు లేదంటే 1.25 ఇంచు వరకు ఇక్కడ హెమ్మింగ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి బ్లౌజ్ అనేది పొడుగు పెంచమన్నారండి, 1 ఇంచి ఇక్కడ పెంచేసుకోవాలి. సో అయిపోయింది కదండి. ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకోండి. మనకు కొల బ్లౌజ్ ఇస్తారు కదండి, ఆ బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ అనేది చూడండి, ఇప్పుడు నేను ఎలాగా పెడుతున్నానో ఈ విధంగా పెట్టండి. ఇగోండి చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకొని ఇంకోండి కరెక్ట్ నీట్గా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయకుండా నార్మల్గా బ్లౌజ్ తోటి, ఆది బ్లౌజ్ తోటి కటింగ్ అనేది ఇందులో చూపిస్తున్నాను చూడండి. ఇగోండి ఇక్కడ కుట్టు ఉంది కదా, కుట్టు వరకు పెట్టేసి పైకి ఒకటి మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ కూడా చేస్తాం కదా ఒక హాఫ్ ఇంచ్ వరకు, అందుకోసం అనమాట. ఇది నార్మల్ స్టిచ్చింగు, అంటే మనకు వచ్చాక ఈ విధంగా వస్తుంది. స్టిచ్చింగ్ గురించి ఆ పై లైన్ అనమాట. చూసారు కదా, సింపుల్గా హ్యాండ్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసేసాను, సింపుల్గా వచ్చేస్తుందండి ఆది బ్లౌజ్ తోటి. తర్వాత ఇక్కడట ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకొని మిగతాది ఖర్చు కింద ఇలా ఉంచుకోవడమే.
సో హ్యాండ్ చూసారు కదా, ఎంత సింపుల్గా మార్కింగ్ అనేది చేసేసి ఇప్పుడైతే కటింగ్ చేసుకోవచ్చు అనమాట.
అయిపోయిందండి.
దీనికి ఎక్కువ కొలతలు అయితే అవసరం లేదండి. ఇదిగోండి ఇలాగా ఇక్కడ కొంచెం కట్ చేసుకోండి. మార్కింగ్ అంటే మన మెజర్ ప్రకారం మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి కుట్టేసుకుంటే సరిపోతుంది. మిగతాది ఖర్చు అనమాట. సో అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇగోండి ఇక్కడ 2 లేయర్స్ ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకున్నాక ఇగోండి ఇక్కడ ఈ ఫ్రంట్ వైపు వచ్చేటట్టుగా లో కటింగ్ అనేది తీసేసుకోవాలి. ఈ లో కటింగ్ వచ్చేసి ఇగోండి ఇప్పుడు నేను చూపించిన ఈ విధంగా షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోండి. నేను ఎక్కడ టేప్ అనేది యూజ్ చేయకుండా ఇగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నేను కటింగ్ అనేది చేసేస్తున్నాను. టేప్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ బ్లౌజ్తోనైనా కట్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో ఇప్పుడు
వచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ ఒకవైపు తీసేసాం కదండి, ఇంకోవైపు బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు రావాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ వైపు వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ ఖర్చు గురించి అయితే నేను హాఫ్ ఇంచ్ వరకు అయితే ఖర్చుకి ఉంచుతున్నానండి. అంటే స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం పట్టీ వేస్తాం కదా. తర్వాత వచ్చేసి ఇగోండి బ్లౌజు పొడుగు తీసేసుకోండి. బ్యాక్ సైడ్ ఉన్నది బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇది వైట్ చాక్ పీస్తో వేస్తున్నాను. ఇగోండి పైన ఖర్చుకి ఒక హాఫ్ ఇంచు ఉంచేసుకోండి.
ఇగోండి మీకు కనిపించేటట్టుగా ఇప్పుడు పెట్టాను. ఇక్కడ ఇలా మార్కింగ్ అనేది చేసేయండి. చేసేసాక ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలండి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఉంది కదండి, we part వెనక వైపు, అంటే రౌండ్ కింద నుంచి ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఈ సైడ్ జాయింట్లు ఉంటాయి కదా, రెండు సైడ్ జాయింట్లు ఇలా పట్టేసుకొని ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇది చెస్ట్ లూజ్ అనమాట. సో తర్వాత వచ్చేసి నడుము కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. బ్లౌజ్ అంతా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడ నడుముకి మార్కింగ్ అనేది చేసేసుకోండి.
సో ఈ క్రిందని
ఇందాక చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసాం కదా, ఈ రెండుని మార్కింగ్లు కలపండి. ఇట్లా ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను కదా ఈ విధంగా. తర్వాత ఒక 1.5 ఇంచ్ వరకు ఖర్చు అనేది పెట్టేసుకోండి.
సో నెక్స్ట్ వచ్చేసి
ఇప్పుడు రౌండ్ అనేది ఎలా మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని నేను చేసే వీడియోలో నేనైతే టేప్తోనైతే చేస్తానండి. ఇది ఓన్లీ ఆది బ్లౌజ్ తోటి ఏ విధంగా కట్ చేయాలనేది కూడా ఈ వీడియోలో చెప్తున్నాను. ఇప్పుడు చూసారా రౌండ్ అనేది నేను ఏ విధంగా ప్లేస్ చేస్తున్నానో ఈ విధంగా చేసేసుకోవాలండి. ఇలా చేసుకుంటే రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది మనం కుట్టేటప్పుడు.
సో కుట్టేసాక
ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ రౌండ్ షేప్ అనేది నీట్గా ఇలా డ్రా చేసేసుకోండి. ఈ మిగతాది వచ్చేసి క్రింది వైపు వీపండి. నేను టేప్తో కొలవట్లేదు కదా, నార్మల్గా బ్లౌజ్ తోటే కొలిసేసి మీకు చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పావించి ఖర్చు వదిలేసి ఆది బ్లౌజ్లోన ఈ షోల్డర్ ఎంత ఉందో అంతవరకు పెట్టేసుకోండి. ఆది బ్లౌజ్లో షోల్డర్ చూసారా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఫస్ట్ ఈ విధంగా ఇప్పుడు నేను గీసాను కదా, ఈ విధంగా గీసేసుకొని ఇక్కడ క్లిప్ మిస్ అయిపోయిందండి. ఈ చంకడౌన్ ఎంత పెట్టాలనేది నేనైతే టేప్తో అయితే కొలవలేదు కదా, నార్మల్గా ఫస్ట్ అయితే ఈ విధంగా గీసేస్తున్నాను. చెస్ట్ లూజ్కి అయితే మ్యాచ్ అయిందా లేదని ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట.
సో చెస్ట్ లూజ్కి
మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, పైకైనా కొంచెం మార్కింగ్ చేసుకోవాలి, లేదంటే కిందకైనా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొలుస్తున్నాను చూడండి, కొలిచాను, కరెక్ట్గా వచ్చేసిందండి, సరిపోయింది. ఇది టేప్ ఉపయోగించలేదు కదా, ఎంత అనేది మనకి తెలియదు, ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే కరెక్ట్గా ఈ ఓన్లీ నార్మల్ బ్లౌజ్ తోటి మాత్రమే ఇది కటింగ్ అనేది చేస్తున్నాను. సో అయిపోయింది. ఇక్కడ డాట్స్కి 1 ఇంచ్ ఉంచాం కదండి, ఇప్పుడు డాట్కి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి డాట్ వచ్చేసి డాట్ పొడుగు వచ్చేసి 3.5 4 ఇట్లా పెట్టేసుకోవాలి. హైట్ని బట్టి డాట్ పొడుగు అనేది పెట్టేసుకోవాలండి. ఇదిగోండి సో అయిపోయింది కదా బ్యాక్ పార్ట్ అనేది. ఇప్పుడు కటింగ్ చేసేయాలి. ఇప్పుడు మార్కింగ్ చేసే మీద కటింగ్ అనేది చేసేయండి. ఇదిగోండి నీట్గా ఇలాగా ఒకసారి చూడండి ఎలా మార్కింగ్ చేశాను అనేది. ఈ షేప్లోన మనం మార్కింగ్ చేసేసుకుంటే ఆది బ్లౌజ్తోనైనా నీట్గా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇలాగా ఈ విధంగా అలవాటైతే ఇట్లా చేయండి. లేదు ఓన్లీ మనకి టేప్ తోటే అలవాటు అనుకోండి కొంతమందికి. ఇప్పుడు టేప్తో నేను చాలా బ్లౌజులు అనేది కటింగ్ చేస్తున్నాను, అది ఒకసారి వీడియో చూడండి.
ఇదిగోండి ఇలాగా రౌండ్గా నీట్గా ఇలాగా కట్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే క్రాస్గా కిందన కట్ చేస్తాం కదండి, ఈ డాట్ నుంచి కొంచెం లోపలికి నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను, ఇప్పుడైతే కటింగ్ చేయట్లేదు. సో అయిపోయినాక మిగతా క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ తీసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఇలా క్రాస్గా వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇగో నీట్గా ఫ్రంట్ రౌండ్, అలాగే చంక దగ్గర రౌండ్ మార్కింగ్ ఇగోండి ఇలాగా బ్లౌజ్ ఎంత పొడుగుందో అంత అలాగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇదిగోండి తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయండి. తీసేసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ తీసేసుకోవాలండి. ఆది బ్లౌజ్ తీసుకునే ముందు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసేసుకొని ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. రౌండ్ ఇప్పుడు వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఈ విధంగా అనమాట. రౌండ్ అనేది ఇంకా రౌండ్ కావాలనుకోండి కొంచెం లోపలికి పెట్టేసినా పర్వాలేదు. ఇట్లా 4 హుక్స్ వరకు మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఈ చంక భాగంలోన ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ తీసుకోండి, ఫ్రంట్ వైపు వస్తుంది కదా అందుకోసము. తర్వాత వచ్చేసి ఈ ఫ్రంట్ పొడుగు ఎంత ఉందో అంతవరకు ఇట్లా మార్కింగ్ అనేది చేసేయండి. ఇప్పుడు చూపించాను ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇలాగైతేనే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదురుతుందండి. లేదంటే పైకి కిందికి వచ్చేసింది అనుకోండి, చెస్ట్ అనేది సెట్ అవ్వదు అనమాట, జారిపోయినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు బ్లౌజ్లోన డాటు ఇంకా వెడల్పు ఎంత ఉంది, పొడుగు ఎంత ఉంది మొత్తం ఈ బ్లౌజ్ని బట్టే చూసేసుకోవాలన్నమాట. ఇప్పుడు డాట్ ఉంటుంది కదండి మెయిన్ డాటు, ఆ మెయిన్ డాట్ ప్రకారమే చూసేసుకొని మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ అనేది మొత్తం ఇలాగా కట్ చేసేయండి. మనం మార్కింగ్ ఎలా చేసామో అదే విధంగా కటింగ్ చేసేయండి ఇలాగా నీట్గా. సో సింపుల్గా అయితే కటింగ్ అనేది అయిపోయింది కదా, చూసారు కదా. ఇందులో ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలాగా. సో ఈ వీడియో అంటే ఇది టేప్తో కొలలేదండి, ఓన్లీ నార్మల్ బ్లౌజ్తోనే కొలిచేసి కటింగ్ అనేది చేశాను. టేప్తో కూడా చాలా వీడియోలు ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ డాట్ దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. సో ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇక్కడట చూడండి, ఇక్కడ ఇది ఇక్కడట మనకు కొంచెం జాయింట్ అనేది పడుతుంది అనమాట. ఇది చాలా చిన్న క్లాత్ అండి, 80 సెంటీమీటర్సే, హ్యాండ్స్ అనేవి పొడుగు వచ్చాయి కాబట్టి. ఇంతే అండి వీడియో. వీడియో ఇస్తే లైక్ చేయండి. Thank you for watching.